ఓర్ని యవ్వ, ఇంతకాలం ఈ గ్లామర్ అంతా ఏ మూల పడిందో మా పాప సెటప్ తో మొత్తం గెటప్పే మారిపోయింది. కానీ ఈ డ్రెస్సులో మనల్ని చూసి ఎవడు భయపడేట్లేడే.
అబ్బా, రౌడీలా ఉండకూడదనే కదా ఇంతలా కష్టపడి చేసింది. డాడీ డాడీ డాడీ, ఈ అంకుల్ ఈ గెటప్ లో ఎలా ఉన్నాడో చెప్పు.
ఇనుమును కాల్చి ఇరుసుం చేస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాడు.
తమ్ముడు, నీకోసం ఎవరొచ్చారో చెప్పుకో చూద్దాం.
మన కోసం ఎవరు వస్తారు? వస్తే రౌడీలు వస్తారు, లేదా పోలీసులు వస్తారు.
ఇప్పుడు వచ్చింది వాళ్ళిద్దరూ కాదు.
మరి ఇంకెవరు వచ్చారు?
ఎవరొచ్చారో నువ్వే చూడు. రా.
ఏ రౌడీ బావా, ఏంటిట్టా మారిపోయావు? స్నానం చేసావు, తల దువ్వావు, టక్కు చేసావు, టక్కుటికి బొమ్మలాగున్నావు. నిన్ను చూస్తుంటే బిస్కెట్ ముక్కలాగా అలా కొరికేయాలనిపిస్తుంది.
ఏయ్, ఏంటి రెచ్చిపోతున్నావు? జుట్టు చెరిగిందంటే రౌడీలా ఉంటారని పాప చెప్పింది.
అయ్య బాబోయ్, స్టైల్ వచ్చేసింది.
ఎర్రెత్తిపోయే సిర్రెత్తిపోయే ఈడు ఇటు చూడు, సిగురాకులాంటి సోకు సగరేపుతాంది సాయారారా.
వయ్యారి గుంట వద్దంటే తంట రావే నీటు రావే, సరదాలు తీర్చమంట.
ఎర్రెత్తిపోయే సిర్రెత్తిపోయే ఈడు ఇటు చూడు. నీ కౌగిళ్ళలోన ఒళ్ళంత చిక్కి సోకే హోరెత్తిపోయే,
నీ దుపట్టలోన చప్పట్లతోటి వయసే గుమ్మెత్తిపోయి,
చీకటింట దోపిడీలు పక్క మీద ఎన్నిసార్లు,
అరే చీర కట్టు గరడీలు సాగనిచ్చినన్ని నాళ్ళు.
వద్దొద్దు అంటానా వాటేస్తూ కవ్విస్తే నువ్వొచ్చే సయ్యాటల్లో.
వయ్యారి గుంట వద్దంటే తంట రావే ఎటు రావే.
సిగురాకులాంటి సోకు సెగరేపుతాంది సాయారారా.
ఈ ఒక్కసారిలే నా పక్క చేరి అన్నీ అందించమంట.
రా ఇంకొక్కసారి ఆ పై పక్కతోటి పక్కన చోటిచ్చుకుంటా.
పాల బుగ్గ పాలకోవా వీలు చూసి ఇచ్చుకోవా,
వాటమైన సోకులన్నీ కీల వేసి దోచుకోవా.
అరే దాచింది దాయంది సూర్యుడే చూడంది కవ్విస్తూ కాజేస్తలే.
ఎర్రెత్తిపోయే సిర్రెత్తిపోయే ఈడు ఇటు చూడు.
సరదాలు తీర్చమంట పరువాల పంట పండేనంట. అరెరెరెరెరెరెరె.
ఎర్రెత్తిపోయే సిర్రెత్తిపోయే ఈడు ఇటు చూడు.
మా ఆయన్ని నేను రమ్మన్నాను చెప్పి తీసుకురండి. మా పాప నాకు చూపించండి, లేకపోతే నేను లోపలికి రాను. రే, ఎవరైనా దగ్గరికి వస్తే చంపేస్తాను. వెళ్ళండి.
శాంతి, మీ ఆయన పాప వచ్చారు, నేను చూపిస్తాను, రామ్మా.
అబద్ధం, నువ్వెప్పుడు మోసం చేస్తావు, నిన్ను నేను నమ్మను. రావద్దు, దగ్గరికి వస్తే చంపేస్తాను. నాకు నాకు రావద్దు, రావద్దు, రాకు, రావద్దు.
ఏమిటి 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 అదే పనిగా నవ్వుకుంటున్నారు? ఏ శాంతి, మనం ఇక్కడికి పిక్నిక్ వచ్చింది మీ తల్లి కూతుళ్ళు బాతాకాని కొనడానికి కాదు. పాపం ఎలా ఉన్నాడో చూడక్కడ, ఒంటరిగా ఆ కెమెరా అది చూసుకుంటూ.
ఊరుకో డాడీ.
మామగారు, శాంతి వాళ్ళ అమ్మగారి పక్కన కూర్చుంటే ఈ ప్రపంచాన్నే మర్చిపోతుంది.
అబ్బే, నేను అన్నది మీ ఇద్దరి కోసం కాదయ్యా. మీరిద్దరూ సరదాగా అలా అలా దూరంగా వెళ్తే మేమిద్దరం సరదాగా ఇలా ఇలా దగ్గరికి వద్దామని.
ఏమిటండి అల్లుడు గారి ముందే సరసాలు?
అబ్బే, మన కోసం కాదు, నేను అలా అంటే కానీ వాళ్ళు సరదాగా బయటికెళ్ళరని.
ఓహో,
మమ్మీ, ఆ కొండ ఎంత బాగుందో తెలుసా?
హే డార్లింగ్, ఇంతసేపు ఆ కొండ దగ్గర ఆడుకుంటున్నావా?
అవును డాడీ.
ఇలా ఇవ్వమ్మా, నేను కోసిస్తాను.
అబ్బా, నేనే కోసుకుంటాను.
వద్దమ్మా, నువ్వు చేయి కోసుకుంటావు.
చెప్పానా చేయి తగ్గుతుందా?
బేబీ నులే,
ఎంత రక్తం వస్తుందో. పద మమ్మీ, డాక్టర్ దగ్గరికి వెళ్దాం, సెప్టిక్ అవుతుంది. పద మమ్మీ.
పిచ్చి పిల్ల.
శాంతి, మీ అమ్మ మీద ఉన్న ప్రేమతో మీ అమ్మ డాక్టర్ అన్న సంగతి కూడా మర్చిపోతున్నావు.
ఏమంటే ఒక్కోసారి శాంతి నా కూతురిగా కాదండి, నాకు తల్లిలా కనిపిస్తుంది.
నీకు చిన్న కష్టం వచ్చినా నేను భరించలేను మమ్మీ.
చూశారండి శాంతి పరిస్థితి ఎలా అయిందో.
నీకు చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేని మన శాంతి నిన్ను కొట్టిందని, నీ రక్తం పంచుకు పుట్టిన నీ బిడ్డే నీ రక్తాన్ని కళ్ళజూసిందని బాధపడుతున్నావు.
లేదండి, నా బిడ్డ నన్ను కొట్టినందుకు నేను బాధపడటం లేదు. ఒక డాక్టర్గా ఎంతో మంది రోగులకు సేవ చేయగలను, వాళ్ళ కోపాన్ని ఆవేశాన్ని సహనంతో ఓర్చుకోగలను. కానీ ఒక తల్లిగా నా బిడ్డని ఆ స్థితిలో నేను భరించలేనండి.
తన బిడ్డకు భర్తకు దూరమయ్యానన్న బాధతో మానసికంగా తట్టుకోలేకపోతున్నావు. వాళ్ళు తల్లిగా కాకుండా ఒక డాక్టర్గా ఆలోచించు.
నేనేం పాపం చేశానని భగవంతుడు నాకు శిక్ష వేశాడండి.
సెంటర్ పాయింట్ అడుగుతున్నాను ఏమనుకోకండి, ఆ కోటిగాడు మిమ్మల్ని ఎందుకు మర్డర్ చేయాలనుకుంటున్నాడు?
ఆ మేము ఒకరిని మర్డర్లంతా చేసేసి వాటి మీద ఉడుతున్నాం.
మర్డర్? కానిస్టేబుల్స్! ఈ క్షణం నుంచి మీరు వాళ్ళకంటే నాకే ఎక్కువ సెక్యూరిటీ కల్పించాలి. వీళ్ళ టైపు చూస్తుంటే నన్నే లేపేసేటట్టున్నారు. That is terror.
పాప పాప, నిప్పు కొండలాంటి మా బావ నిన్ను చూడగానే నీరైపోతాడు. నువ్వేం చెప్పినా వింటాడు, నువ్వేం చేయమన్నా చేస్తాడు. ఎలా దారిలో పెట్టావో మా కోటిగాణ్ణి. ఆ రహస్యం నాకు చెప్పవా? నీ పుణ్యవాని నీ పేరు చెప్పుకొని నా లైన్లో పెట్టుకుంటారు. చెప్పమ్మా చెప్పమ్మా చెప్పవా?
అబ్బా, ఇప్పుడు మా మమ్మీ డాడీ నుంచి ఫోన్ వస్తుంది, నన్ను మాట్లాడించక వెళ్ళు.
నా తల్లివి కదూ, చెప్పమ్మా.
చెప్పానా?
సరే, నాకందరూ చెప్పేవాళ్ళే, వాడే ఏం చెప్పడు.
హలో మమ్మీ, నేనే.
ఏమ్మా పాప, బాగున్నావా?
ఏంటి మమ్మీ, ఈ సండే కూడా నువ్వు డాడీ రాలేదు?
రాబోయే సమయానికి డాడీ ఆఫీస్లో అర్జెంట్ పని పడింది, అందుకని రాలేకపోయాం.
అబద్ధం. డాడీకి
హలో,
వచ్చే ఫ్రైడే నా బర్త్డే గుర్తుందా? ఆ రోజు మీరిద్దరూ రాకపోతే ఇంకెప్పుడు మీతోటి మాట్లాడను.
వస్తావమ్మా, నీ బర్త్డేకి మేము రాకపోవడం ఏమిటి? తప్పకుండా వస్తా.
ఒట్టేసి చెప్పు.
ఒట్టమ్మా, నా మీద ఒట్టు.
అయితే సరే.
పెద్ద ఆయన, మీ మొగుడు పెళ్ళాలు చాలా గొప్ప యాక్టర్లు. కాలనీలో బీదోళ్లగా యాక్ట్ చేశారు, నా దగ్గర ఏమీ తెలియనోళ్లాగా యాక్ట్ చేశారు. ఇప్పుడు ఆ పసిపిల్ల దగ్గర అమ్మా బాబుగా యాక్టింగ్ చేస్తున్నారు. ఈ యాక్టింగ్లు నాటకాల్లో చేస్తే పెద్ద పెద్ద బహుమతులు వస్తాయి. గుప్పిట్లో గుట్టు తెలిసాక కూడా నిప్పును మూట కట్టాలనుకోవద్దు. చెప్పు పెద్ద ఆయన, ఆ పసిపిల్ల అమ్మా నాన్న ఎక్కడున్నారు?
నోర్మై, నీకు చెప్పిన పని చేయడమే నీ బాధ్యత. హద్దుల మీరి ప్రవర్తించే వాళ్ళను నేను క్షమించను. పనివాడివి పనివాడివిగానే ఉండు.
ఆ సమాధానం చాలా నేను చెప్పాల.
అక్కర్లేదు. ఆ పిల్ల నాకేమైనా బంధువా, తోడబుట్టిందా? నాలుగు రోజులు ఇంట్లో ఉండిపోయేవాణ్ణి. ఎవరెలా పోతే నాకే పోనివ్వండి, నాదేం పోయింది.